తెలివైన ఎలుక, చిన్న వ్యాపారి. ఒక ఊరిలో ఒక ఎలుక ఉండేది. అది చాలా తెలివైనది. కాని ఆ ఎలుకకు తినడానికి తిండి కొరత ఎప్పుడూ ఉండేది. ఒకరోజు అది ఊరిలో తిరుగుతూ ఒక చిన్న వ్యాపారిని కలిసింది. ఆ వ్యాపారి దయాగుణం ఉన్నవాడు. ఎలుక అడిగింది, అన్నయ్య, నాకు కూడా బతకాలి. నాకు ఏదైనా చిన్న పని ఇస్తే నేనూ చేసుకుంటూ తింటాను. వ్యాపారి నవ్వుతూ అన్నాడు, ఎలుక, నువ్వు పనిచేయగలవా? సరే, నేను నీకు ఈ ఒక వడ్ల గింజ ఇస్తాను. దీన్ని జాగ్రత్తగా పెట్టుకొని నీ తెలివితో ఉపయోగించుకో. ఎలుక ఆ వడ్ల గింజను తీసుకొని ఒక మూలలో దాచేసింది. కొద్ది రోజుల తరువాత అది వర్షం పడే సమయమని గమనించింది. ఆ గింజ మొలకెత్తి ఒక చిన్న మొక్కగా మారింది. రోజులు గడుస్తూ ఆ మొక్క పొలమంతా వడ్లగింజలు ఇచ్చింది. తరువాత ఎలుక వాటిని సేకరించి అమ్మింది. దాంతో డబ్బు వచ్చింది. ఆ డబ్బుతో మరిన్ని పనులు చేస్తూ చిన్న వ్యాపారిలాగా మారింది. ఎలుకకు అందరూ తెలివైన ఎలుక అని పేరు పెట్టారు. నీతి: తెలివిగా ఆలోచించి కష్టపడితే చిన్నదైన వస్తువు గొప్ప సంపదగా మారుతుంది.